వీడేంట్రా బాబు, ఒక చిన్నపాటి కరెంట్ పైప్ అయితే తీసుకొని ఒక చాక్ పీస్ అయితే తీసుకుని ఏం చేస్తాడు అనుకుంటారా? చుట్టూ యాంగిల్ అయితే కనబడుతున్నాయా? ఆ కింద నుంచి పైకి డెబ్బై ఫీట్ల హైట్ అయితే యాంగిల్ అయితే ఉన్నాయన్నమాట. ఆ యాంగిలర్ లోన్ వచ్చేసి మెజర్మెంట్ లిఫ్ట్ గోవా అయితే కట్టాలా. బిల్డింగ్ లోన్ వచ్చేసి లిఫ్ట్ అంతా చూసారా? ఆ లిఫ్ట్ కి వచ్చేసి నాలుగు వైపులో గోడ ఉంటది కాబట్టి ఎక్కడైనా సపోర్ట్ తీసుకోవచ్చు. కాబట్టి మూడు ఫీట్లకు సపోర్ట్ తీసుకుని మూడు ఫీట్లకు లైన్ వేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ అలాగ అవ్వదు కదా, ఎందుకంటే యాంగిలర్లు ఉన్నాయి కదా. కింద యాంగిలర్ కి పై యాంగిలర్ కి వచ్చేసి ఐదు ఫీట్ల గ్యాప్ అయితే ఉందన్నమాట. పద్నాలుగు ఇంచుల పైప్ అయితే తీసుకున్నా, చాక్ పీస్ అయితే తీసుకున్నా, ఈ యాంగిలర్ కి నాలుగు వైపులా మెజర్మెంట్ అయితే తీసుకున్నా. నేనైతే రెడీగా ఒక కర్ర అయితే నరికి పెట్టాను కదా, ఆ కర్ర అయితే తీసుకుని యువతల యాంగిలర్ కి అయితే దొన్న అయితే పెట్టినా, అవతల యాంగిలర్ కి అయితే దొన్న అయితే పెట్టినా, సుత్తి అయితే తీసుకున్నా. కేజీఎఫ్ సినిమాలో చూసిన హీరో ఎలాగ సుత్తితో పడతారో అలాగైతే ఆ సుత్తితోనే ఆ కర్రకైతే టపా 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 గట్టికైతే కొట్టిన కర్ర అయితే ఫుల్ గా టైట్ అయింది. ఇంకో కర్ర కూడా సేమ్ ఇలాగే సపోర్ట్ తీసుకున్నా. సపోర్ట్ తీసుకున్న కర్రల మీద వచ్చేసి పైన అడ్డగా చిన్న కర్రలు రెండు అయితే కట్టాలా. మొత్తానికి అయితే మూడు ఫ్లోర్లే గోవా అయితే కట్టానా, ఇంకొక రెండు ఫ్లోర్లు అయితే గోవా అయితే కట్టాలా. దేంట్లో పైన తగ్గుతాను కానీ గోవా కట్టడంలో అస్సలు తగ్గేదిలే, కట్టే తీరుతా. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.